ప్రజలను పీడించుక తిన్న రాక్షసుడు నరకాసురుణ్ణి కృష్ణ పరమాత్ముడు సంహరించిండు. ఆ రాక్షసుని పీడ పోయిందన్న సంబరంతో జనమంతా దీపాలు వెలిగించి పటాకులు కాల్చి దీపావళి పండుగ చేసుకుంటారని పురాణ కథలలో ఉన్నది. సేమ్ అసోంటి రాక్షసుని పీడనే పోయిందనో కాడ పబ్లిక్ కూడా పట్టవగలే పటాకులు కాల్చి పండుగ చేసుకున్నారు. తహసీల్దార్ ఏసీ బోళ్ళకు దొరికిండని జనాలు పటాకులు కాల్చి సంబరాలు చేసుకుంటుర్రంటే ఏ తీర్లా ఎంఆర్ఓ గారు రెవెన్యూ ఎన్కేసిండో కదనోళ్ళ. ఇక ఈడ ఎర్రంగేసుకొని కుర్చీల ఆటంగా కూసుండి నెత్తి నేలకేసుకొని స్వాతిముత్యంల కమలాసన్ సార్ లెక్క ఫేసు పెట్టి ఎర్రి సూపులు చూస్తున్నాడు కదా. సారు వారు మామూలు ఆఫీసర్ కాదు, కంచంలో అన్నం పెట్టిన అద్దని లంచాన్నే తినే మంచి ఆఫీసరు. అసోంటి అవినీతి శాఖకు పెద్ద కొడుకు అసోంటి ఈ సారు శుభగడియల్లా లంచం తీసుకుంటుంటే ఏసీ బోళ్లకు పట్టుబడి ఇట్లా బిత్తర సూపులు చూస్తున్నాడు. ఎంఆర్ఓ అయినందుకు సార్ రోజు జేబుల నిండా రెవెన్యూ లేకుండా ఇంటికి పోయేటోడే కాదట. అదే అలవాట్ల రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం అంతారం కాడుండే రైతన్న ఎకరం 22 గుంటల భూమిల కొడుకులకు షెరో 11 గుంటల చొప్పున పట్టా చేస్తానని స్లాట్ బుకింగ్ చేసుకున్నాడట. అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో 2 పట్టాలకు 20,000 అవుతాయి అని చెప్తే గట్లెందుకంటే నీ పని కాదని మొక్క మీనే చెప్పిండట. జనం నెత్తురును జనగలెక్కనే దాగుతున్న ఎంఆర్ఓ నాగరాజుకు నాగుంపామసోంటి కాటేపియాలని ఏసీబోళ్లకు ఫిర్యాదైండు. రైతును 10,000 ఇయ్యమని పంపించి ఆ పైసలు తీసుకోగానే ఎంఆర్ఓను పక్క పొంటుండి సార్కు సాయమైతున్న విఆర్ఏ యాదగిరిని ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబోళ్ళు. ఇట్లా ఎంఆర్ఓ ఏసీబీకి పట్టుబడంగానే ఇన్నొద్దులు తలకొండపల్లెకు పట్టిన దరిద్రం పోయింది, పీడ పోయింది అనుకుంటా ఆఫీస్ ముంగట్నే పటాకులు వేల్చిండ్రు జనాలు. అంటే దొరవారు ఏ రేంజ్లో కాల్స్క తిన్నడో కదనోళ్ళ. మిమ్లో కూడా ఎవరన్నా లంచం అడిగితే 1064 అనే నెంబర్కు ఫోన్ చేసి ఏసీ బోలకు ఫిర్యాదు ఇర్రి, లంచగొండి లత్కర్గాలను బట్టి ఇర్రి.